15 రోజులు ఎలక్ట్రిక్ వర్కర్స్ కి శిక్షణ, పలు సామాగ్రి అందజేత. ముఖ్య అతిథిగా పాల్గొన్న చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక బెజవాడ గోపాల్రెడ్డి నగర్లో ఉన్న సచివాలయంలో మెప్మా మరియు ఎన్ఎస్డీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో సర్వీస్ ప్రొవైడర్లకు వ్యాపార అభివృద్ధి శిక్షణా కార్యక్రమం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి ముఖ్య అతిథిగా హాజరై శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సర్వీస్ ప్రొవైడర్లకు అందజేసే పలు పరికరాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేటి నుండి 15 రోజుల వరకు ఎలక్ట్రికల్ వర్కర్స్ కి శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇకపై ఇంట్లో ఏ ఎలక్ట్రికల్ పరికరాలైనా పాడైతే ఆన్లైన్ యాప్ ద్వారా మనం వర్కర్లను బుక్ చేసుకుంటే ఇంటికే వచ్చి మనకు సర్వీస్ అందజేస్తారని తెలిపారు. మెప్మా ద్వారా ఈ అవకాశం బుచ్చిరెడ్డిపాలెనికి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఐబీ అంకయ్య, సీఈఓ నర్మదా, మెప్మా సిబ్బంది, ఎలక్ట్రీషియన్లు తదితరులు పాల్గొన్నారు.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ అవకాశం వస్తుంది. బుచ్చిరెడ్డిపాలెంలో ఆన్లైన్ ద్వారా ఎవరింట్లో అయితే ఎలక్ట్రీషియన్ ప్రాబ్లం ఉంటాయో, ఫ్రిడ్జ్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, మిక్సీ కానివ్వండి, ఏవైతే ఎలక్ట్రికల్ పరికరాలు రిపేర్లో ఉంటాయో మన ఎలక్ట్రికల్ వర్కర్కి కాల్ చేస్తే ఆన్లైన్లో కానీ మనం బుక్ చేసుకుంటే వాళ్ళే మన ఇంటికి వచ్చి రిపేర్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం బుచ్చిరెడ్డిపాలెంకి ఫస్ట్ టైం రావడం జరిగింది. ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెంకి మన మెప్మా ద్వారా సిఓ గారు, అంకయ్య సార్ గారు వీళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది రావడం అనేది మన బుచ్చిరెడ్డిపాలెం ప్రజల అదృష్టము. నేను నా ద్వారా మెప్మా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశాన్ని బుచ్చి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా జాగ్రత్తగా చేసుకోండి. మీరు ఇంకా ముందు ముందు మంచిగా చేసుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.